హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను బ్రెడ్ బిర్యానీ చేస్తున్నానండి. మీరు విన్నది కరెక్టే. వీడియోలోకి వెళ్ళి చూసండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితేని. నేను ఫస్ట్ టైం చేశాను, అయినా కానీ చాలా బాగుంది. నేను ఒకసారి చూశానండి ఎక్కడో, సర్లే మనం కూడా చేద్దామని చేశాను, సూపర్ ఉంది. దీనికైతే ఫస్ట్ నెయ్యి వేసుకున్నానండి. నేను ఎక్కువ వెజ్లో చేసేదానికి నెయ్యి వాడతాను, నాన్ వెజ్లో చేసేదానికి నూనె ఎక్కువ వాడతాను. ఫస్ట్ నెయ్యి వేసుకుని కొంచెం నూనె వేసుకుని హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకుని తర్వాత కొంచెం జీడిపప్పు వేసానండి. జీడిపప్పు వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పచ్చిమిరకాయలు రెండు ఉల్లిపాయలు అయితే మంచి బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వస్తేనే ఏ బిర్యానీ అయినా పలావ్ అయినా టేస్ట్ అనేది బాగుండేది. ఈ బ్రెడ్ బిర్యానీలో ఫస్ట్ అయితే నేను నాలుగు బ్రెడ్ పీసులు తీసుకున్నానండి. తీసుకుని చుట్టూ ఎడ్జ్ కట్ చేసి చక్కగా నూనెలో వేపుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే నూనెలో వేపి ఫస్ట్ పక్కన పెట్టుకుంటే వాటిని ఏం చేయాలో చూద్దామండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయి చూసారు కదా. అప్పుడు ఒక బంగాళదుంప, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక గుప్పుడు మిల్లీ మేకర్లో వా వేడి వాటర్లో వేసి పిండుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి అయితే ఇంకా వేయలేదు. ఈ ఒక నిమిషం ఉడికిన తర్వాత అప్పుడు మిల్లీ మేకర్లు వేసుకుందాం. అవి కూడా నూనెలో వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ నూనెలో బాగా మగ్గుతున్నాయి కదండి. ఇలా మగ్గే టైంలో కూడా మనం బాగా వేపుకోవాలండి. ఏ అయినా సరే బాగా వేపితే టేస్ట్ అనేది రుచి పెరుగుతుంది అనమాట. ఎప్పుడైతే నూనెలో వేపుతామో ఆ రుచి ఆటోమేటిక్గా అలా పెరిగిపోతూ ఉంటుందండి. నిజంగా వచ్చిందండి ఈ బిర్యానీ అనుకోవచ్చు, పలావ్ అనుకోవచ్చు, లేదు బ్రెడ్ రైస్ అనుకోవచ్చు, ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంది. దీని కాంబినేషన్గా నేను పన్నీరు క్యాప్సికమ్ కర్రీ చేశాను. అది మరో వీడియోలో పెడతానులేండి. టేస్ట్ అయితే రెండాట్ల కాంబినేషన్ సూపర్ వచ్చింది, చాలా బాగుంది. తిన్నవాళ్ళు టేస్ట్ చాలా బాగుందన్నారు. పొద్దున్నే సాయంత్రం కూడా తిన్నాం, అంత బాగుందనమాట. ఇప్పుడు కూరగాయల్లో ఒక కొంచెం ఉప్పు వేసానండి బాగా మగ్గడం కోసం. ఉప్పు వేసి కొంచెం కారం తక్కువ వేసుకోవాలండి. వెజిటేబుల్ బిర్యానీలో కారం అనేది అంటే ఒక పావు స్పూను అలా వేసాను. అలా వేసిన తర్వాత అది ఒక తిప్పు తిప్పిన తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను తీసుకునేది హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. దానికి అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. నా దగ్గరగా అవైలబుల్గా ఉన్నాయి వేసుకున్నాను నేను. తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు కూడా కడిగేసి వేసుకున్నానండి. కడిగేసి వేసి ఇప్పుడైతే మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి టేస్ట్లు బాగుంటుంది, ఏగుతీ కూడానండి. తర్వాత కొంచెం పెరుగు వేసుకుని పెరుగు కూడా బాగా కలుపుకోవాలి. ఆ పెరుగు వల్ల కొంచెం ఆ పులుపునెస్, తీపినెస్, ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట అండి. పెరుగు వేయడం వల్ల కమ్మదనం, పులుపుదనం, టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆ టేస్ట్కి కమ్మని టేస్ట్ వస్తుందండి. ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది చేస్తేనే. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసాను. వేసి అన్నీ కలిపి బాగా కలిపేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసాను. ఇంక చాలండి, ఇంకా మసాలాలు ఏమి అవసరం లేదు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది. మీకు ఎవరికైనా ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకు అవసరం లేదు కాబట్టి పెరుగు కూడా బాగా ఓవరేట్ అయ్యి ఆపరేట్ అయిపోయిందండి. చక్కగా అన్నీ దగ్గరికి వచ్చేసినాయి కదా. నేను గ్లాసు రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పెట్టుకున్నాను. బియ్యం కడిగి పక్కన పెట్టానండి. మూడు గ్లాసులు వాటర్ పోస్తాను. ఎందుకంటే ఒక అర్ధగంట నానిపోయినాయి కదా బియ్యం, దానివల్ల మూడు గ్లాసులు పోస్తే సరిపోతుంది. ఇది బాస్మతి రైస్ కాబట్టి వాటర్ అనేది తక్కువే పడుతుందండి, లేదంటే ముక్కలు ముక్కల్లా ఇరిగిపోతుంది. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఉప్పు అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చూసుకోవాలి. నేను ఉప్పు చూసాను, సరిపోలేదు, మళ్ళీ వేసాను. తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ మరిగే దాంట్లో వేసేసాను. పక్కన కన్ పన్నీర్ కర్రీ రెడీ అవుతుందండి. టేస్ట్ మామూలుగా లేదండి రెండాట్ల కాంబినేషను. అది కూడా పెడతాను మీకు, చెప్పాను కదా. ఇంకొకటి రెండు నాన్ వెజ్ రెసిపీస్ ఉంటే అవి వస్తాయి. ఇంక ఈ నెల అంతా వెజ్ రెసిపీస్ వస్తాయండి. ఏదైనా ఉండిపోయినవి ఉంటే వస్తాయి తప్ప. చక్కగా ఇది ఉడికే ఉడికి పట్టిన తర్వాత మనం దగ్గరగా వస్తుంది కూర. అదిగో చూడండి, దగ్గరగా వచ్చిందండి బియ్యం అయితేనే. ఈ టైంలో కొంచెం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి వేసి మనం దమ్ పెట్టేసామనుకోండి, చక్కగా పర్ఫెక్ట్గా పుల్లల పుల్లలాగా కమ్మని రుచితో టేస్ట్ చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఈజీ టు కుక్, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అయిపోతాయి, అంత సింపుల్గా ఉంటాయి. చూడండి, ఛానల్లోకి వెళ్ళండి. మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ తర్వాత నెయ్యి కొంచెం వేసాను కదండి, చెప్పాను కదా బ్రెడ్ వేపి పక్కన పెట్టానని. అవి కొన్ని ముక్కలు ఇలా పైన పెడతానండి, కొన్ని ముక్కలు తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత వేస్తాను. అయినా కూడా పీకుడు అవ్వడం అలాంటిది ఏమి ఉండదండి. చక్కగా తినడానికి చాలా బాగుంది. ఆ స్వీట్నెస్తో టేస్ట్ అయితే మంచిగా ఉందండి. ఎవరైనా సరే చేసుకుని సబ్ నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది ఫస్ట్ టైం చేసినా కూడా. ఇప్పుడు ఒక పది నిమిషాలు దమ్ పెడదాం. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ క్రంచీగా, టేస్టీగా, రుచిగా, అబ్బా అబ్బా తినాలంటే తినాలనిపించినట్టుంది. నా నాకైతే ఇది ఫేవరెట్ రెసిపీ అయిపోయిందండి నా రెసిపీలోనే. బాయ్ అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.